Hi viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి శ్రీ Hema Chandra textiles నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vasavi wholesale cloth market, shop number వచ్చేసి three twenty nine, three thirty. ఇది ఒక సైడ్. అండ్ అటు సైడ్ నుంచి కూడా అయితే మీకు ఎంట్రన్స్ అయితే ఉంటుంది. టూ సైడ్ నుంచి ఎంట్రన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఈ రోజు కలెక్షన్ మాత్రం సూపర్ ఆల్రెడీ సర్దేస్తున్నారు. మీకు తెలుసు, వీళ్ళ షాప్ నుంచి వీడియో వస్తుందంటే the బెస్ట్ collection, తక్కువ ప్రైస్ లో హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీతో అయితే ఉంటుంది. ఏ సారీ అని తీసుకొని బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తారు. అండ్ కొన్ని అయితే హ్యాంగ్ చేసి ఉన్నారు. ఇవే కాదు, ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు రావాలి కానీ వెతకాలి కానీ the బెస్ట్ collection దొరుకుతుంది. ఫుల్ సారీస్ కాదు, కట్ సారీస్ కూడా ఇంకొక షాప్ ఉంటుంది. అది ఇదివరకు కూడా మనం అయితే షేర్ చేసాము. బట్ ఫుల్ సారీస్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామని మీకు కొరియర్ కూడా చేస్తారు. పక్కా హోల్సేల్ అండి, ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ కి మాత్రమే ఈ వీడియో అయితే. హోల్సేల్ వాళ్ళు మాత్రం డైరెక్ట్ కాంటాక్ట్ అయితే అవ్వండి. సో రెడీగా అయితే పెట్టేస్తున్నారు. వన్ బై వన్ అయితే కలెక్షన్ అయితే చూసేద్దామండి. హాయ్ చందు గారు.
జై శ్రీరామ్ అండి. రెగ్యులర్ వీడియోస్ ప్రమోషన్ ఇవ్వడానికి కూడా ఇంకా ఎక్కువ ట్రై చేస్తాం. ఎందుకంటే ప్రమోషన్ ఇవ్వాలన్నా కూడా కొంచెం మనకి బిజీ షెడ్యూల్ వల్ల అవ్వట్లేదు. రెగ్యులర్ ప్రమోషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. ప్రొడక్ట్స్ అయితే మన దగ్గర చాలానే ఉంటాయి. ఎక్స్పోజ్ చేయడానికి ఒక సిక్స్ టు ఎయిట్ వెరైటీసే పెడుతున్నాము. ఎక్స్పోజ్ చేయడానికి మనకి టైం షెడ్యూల్ సరిపోదు కాబట్టి. చినాన్ ప్రింట్స్, ఇది మ్యాష్ మెల్లో టైప్ అంటారు, బట్ జార్జెట్ మీద వీవింగ్. మీకు ప్రొడక్ట్ కనబడుతుందో లేదో.
వీవింగ్ బుటాస్ వచ్చింది.
ఇవన్నీ అంటే ఇప్పుడు నేను చూపించేది కొంచెం అప్డేట్ లాగే ఉంటది, మీకు టచ్ అవ్వడానికి కూడా కొంచెం ఉంటుంది. డిజిటల్ ప్రింట్ డోలా ఫ్యాబ్రిక్ మీద, అంటే కొంచెం విడిగా మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ లాగా కనబడుతుంది. వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. నేను అన్ని మీకు అదే యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టాలన్నా కూడా అవ్వకపోవచ్చు. ఇది కొంచెం రెగ్యులర్ ఐటమే, బట్ క్రిస్మస్ కి మీకు అడగచ్చు. చికెన్ కర్రీ వర్క్ అంటారు ఇది. ఐటమ్స్ అయితే మీకు చాలానే ఉంటాయి. వీడియోలోకి వెళ్దాము. ఇంకా ఎందుకనంటే ఐటమ్స్ అన్ని చూపించాలన్నా సరే మనకి టైం షెడ్యూల్ సరిపోదు కాబట్టి ఈ వీడియోలో కొన్ని ఓన్లీ హోల్సేల్ వీడియోలోనే ప్రమోట్ చేస్తున్నాను. ప్లీజ్ రిటైల్ మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. మీకు కావాలి అని అంటే మీకు టైం షెడ్యూల్ ఉంది, ఒక టూ త్రీ డేస్ అయినా పర్వాలేదు, మీరు ప్యాక్ చేయండి అని అంటే ఫ్రీ ఆఫ్ టైం ఉంటే మీకు వాట్సాప్లో రిప్లై వస్తుంది. ఫస్ట్ ఐటమే మన ఆఫర్ ఐటెంలో వెళ్దాము. హోల్సేల్ కస్టమర్స్కి, హోల్సేల్ క్లయింట్స్కి మనం చెప్తున్నాము. ఫస్ట్ ఐటమ్ ఆఫర్ ఎందుకు పెడుతున్నామంటే last time one seventy rupees ఒక ఐటమ్ పెట్టాము, చాలా మంచిగా హ్యూజ్ రెస్పాన్స్. అండ్ ప్రతి ఐటెంలో కూడా five to six hundred saris మాత్రం డిస్పాచ్ అయితే వెళ్ళినాయి. సరే ఓకే, ఇప్పుడు కూడా ప్రమోషన్లో నేను చెప్తున్నాను. ఇది వచ్చి ఆర్గన్జానే, అందరూ అమ్మే ఉన్న ఐటమే, కాకపోతే ఆఫర్ ఐటమ్. ఆఫర్ అంటే ఏంటి సార్ అని అంటే ఓకే మీరు క్లయింటేజ్ ఎక్స్పెక్టేషన్ రేట్ ఉండిద్దా అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మోస్ట్లీ ఇదైతే కనుక one double nine, only one double nine with blouse.
Only one double nine.
ఈ బ్లౌజ్ కాదండి, ఇది నేను ఓన్లీ మ్యానిక్యూర్కి క్లయింటేజ్కి అర్థం కావడానికి నేను చెప్తున్నాను. మీకు ఏ శారీ అయినా సరే ఇట్లా వస్తుంది అని చెప్పడానికి, ఎందుకంటే ఇంత కవర్లో ఇంత చిన్న పీస్ ఉంది, అది మీకు అర్థం కావాలన్నా కూడా అర్థం కాకపోవచ్చు కదా, అందుకని ఒకటి మీకు డెమోస్లో అనేది చూపించాను. ప్రతి ఒక్కటి షిబోరి డిజైన్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, చిట్ పళ్ళు అని అంటారు.
పల్లో కూడా మీకు వీవింగ్ పల్లో, బ్లౌజ్ అనేది running. Six meters common thing ఉంటుంది. Lavender, black, maroon, green, navy blue, red. Mostly six pieces set combo. Three pieces, two pieces please don't అడగమాకండి. Six pieces అనేది సెట్ కాంబో, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ అండి, చాలా మంది చిన్న చిన్న బార్డర్స్ కాదండి, పెద్ద బార్డర్స్ కావాలి, పెద్ద బార్డర్స్ కావాలనే క్లయింటేజ్ మాత్రం ఈ ఐటెంలో మాత్రం మంచి ఖుషి అయిపోతారు. ఎంత ఖుషి అయిపోతారంటే అసలు చూడండి ఎంత ఇంచెస్ బార్డర్, ఆ అసలు మంచి పెన్ కలంకారీ ప్రింట్, బ్లౌజ్ కూడా డిజిటల్.
స్కర్ట్ బోర్డర్ లాగా ఉంది.
మీకు ఒకసారి పీస్ సెట్ చూడండి, ఏం పీస్ కా పీసు అంతే. అది ఇంకా క్లయింట్ మాత్రం తీసుకున్నారంటే ఫిదా అయిపోవాల్సిందే. మన షాప్ లో ఏ క్లయింట్ కొన్నా సరే ఫ్యాబ్రిక్ ఎట్లా ఉండిద్ది అని అంటే పాత క్లయింట్కి అయితే మనం ఏం చెప్పక్కర్లా, కొత్త క్లయింట్ మాత్రం చెప్తున్నాము hundred percent trusted assured customer మేము చెప్తున్నాం కదా. మీరు మాత్రం దాంట్లో మాత్రం ఢోకా పడక్కర్లా. ఫ్యాబ్రిక్ లో కానీ ఐటెంలో కానీ మీరు అసలు వంక పెట్టుకునే అంత విధంగా అయితే ఏది ఉండదు. ఇంత పెద్ద బార్డర్ ఉండేటప్పటికి లాంగ్ ఫ్రాక్స్ కైనా శారీస్ కైనా మీరు ఎట్లా అంటే అట్లా వాడచ్చు. No damage, no misprint, only fresh ఐటమే నేను చూపిస్తున్నా. మిస్ప్రింట్ ఐటమ్ అయితే మీకు మిస్ప్రింట్ అని నేను మెన్షన్ చేస్తాను. చక్కగా మీకు పళ్ళు వస్తుంది కలంకారీతో, మీకు బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ బ్లౌజ్ వస్తున్నాయి. ఎంత చక్కగా మీకు బ్యూటిఫుల్ గా కనబడతాయి. ఇవి కూడా అంతే, సిక్స్ పీసెస్ కాంబో సెట్ వస్తుంది. ఒకవేళ హోల్సేల్ కస్టమరే ఉన్నారు, ఏమంటే నాకు దీంట్లో సిక్స్ వద్దు త్రీ తీసుకుంటున్నారు, బట్ మినిమం బిల్లింగ్ అనేది టెన్ థౌసండ్ అనుకోండి, మీకు ఐటమ్స్ అనేవి చూపిస్తాము. త్రీ తీసుకున్నారు, ఇందులో త్రీ చాలు, లేదు ఇదే కలర్ ఎక్స్ట్రా కావాలి అని అన్నట్టు ఉన్నాను, ఒక బండిల్ తీసుకురా. మా దగ్గర ఐటమ్ ఉన్నంత వరకు అయితే నేను రివీల్ చేస్తాను. ఏదైనా ఐటమ్ ఐటమ్ ఉన్నంత వరకు. ఎలాగా, ఇదిగోండి ఇప్పుడు మాకు బండిల్స్ అనేవి ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. నేను ఇదే క్లయింట్ ఒక క్లయింట్కి ఇలా ఇచ్చాను అనుకోండి, మిగతా కలర్స్ బ్రేక్ అయిపోతాయి. అందుకే నేను ఆ కస్టమర్కి ఏం చెప్తాను, సిక్స్ పీసెస్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఏదైనా కానీ ఒక్కొక్క సెట్ గా ఉంటే చాలు, మీరు సిక్స్ తీసుకుంటే చాలు, ఐటమ్ అలా కలుస్తుంది. ఇది మన హోల్సేల్ కస్టమర్కి మనం పెడుతున్న కాస్ట్ వచ్చేటప్పటికి three seventy, only three seventy, seven fifty to twelve hundred design wise selling అమ్మిన ప్రోడక్ట్.
Only three seventy.
ఎందుకు ఇంత ఎక్స్పోజ్ అవుతున్నాము అని అంటే ఇంకొంచెం హోల్సేల్ క్లయింటేజెస్ మనకి కొంచెం రావాలి, జెన్యున్ ప్రోడక్ట్ హోల్సేల్ ప్రోడక్ట్ ఎక్కడైతే తెలియాలి అని చెప్పేసి. మేడం రీటైల్ ఫిఫ్టీ వేసుకోండి, సిక్స్టీ వేసుకోండి, డిస్పాచ్ చేయండి, వద్దు ప్లీజ్ అడగద్దు. హోల్సేల్ కస్టమర్ల కోసమే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఏమైనా ఎప్పుడైనా కానీ మీకు విడిగా రిటైల్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఫోర్ డబల్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది. త్రీ సెవెంటీకి మాత్రం నేను సింగిల్స్ అయితే ఇవ్వము. ఈసారి వీడియోలో ఎందుకో తెలియదు కానీ హోల్సేల్ క్లయింట్ మాత్రం మంచి ఫిదా అయిపోతారు. ఎంత ఫిదా అవుతారు అని అంటే మీరు నమ్మరు, ఏంది ఈ రేటుకి ఈ ప్రోడక్ట్స్ ఉంటాయా అని అంటారు. కస్టమర్ అనేది మాత్రం మంచి సాటిస్ఫై అవుతారు. నేనైతే చెప్తున్నా ఎట్లా, ఇది టెన్ పీసెస్ ఆఫ్ కాంబో.
ఒకటి సీక్వెన్స్ చికెన్ కారీ వర్క్. ఇప్పుడు ఇది చూపించారు కదా, ప్రతి దాంట్లో ఇదే డిజైన్ ఉండిద్దా అంటే నేను చెప్పలేను. నేను కొన్నది ఫైవ్ హండ్రెడ్ శారీస్. ఈ ఫైవ్ హండ్రెడ్ శారీస్ లో నేను ఐటమ్ గ్యారంటీ అయితే ఏది ఇవ్వగలను? డిజిటల్ ప్రింట్ అనే మాట మాత్రం గ్యారంటీ ఇవ్వగలను. డిజిటల్ ప్రింట్ ఇస్తాను, మీకు అంతా మంచి హైజీనిక్ గా ఉండే ఐటమే నేను ఇస్తాను.
కానీ క్వాలిటీ మారుతుంది, ప్యాటర్న్స్ మారుతాయి.
మారుతుంది. మోస్ట్లీ ఏంటి అన్ని మీకు డిజిటల్ ప్రింట్ లోనే ఐటమ్స్ ఉంటాయి. మీకు ఎక్కడ ఐటమ్ అనేది మాత్రం ఇప్పుడు మీరు కంపేర్ చేసుకోండి, ఏ శారీ అయినా సరే నేను మీరు ఊహించరు అంత రేట్ అనేది జెన్యునిటీగా ఉంటది. ఇది కూడా రేట్ ఎక్స్పోజ్ అవ్వకూడదు అనుకున్నా, కానీ ఈ వీడియోలో మాత్రం అన్ని రివీల్ చేసేస్తున్నా అంతే. ఈ రేట్ అనేది ఎవరు నాకు తెలిసి అయితే కానీ ఎవరు ఇవ్వలేరు. నేను అంతా జెన్యున్ రేటే జెన్యున్ రేటే పెడుతున్నాను. మళ్ళీ అయితే రాదు. ఇది one time lot, five hundred saris lot అంతే. ఇది టెన్ శారీస్ కాంబో వస్తుంది, two double nine, only two double nine.
Only two double nine.
ఎవరు ఇవ్వలేరు, ఛాలెంజింగ్ ప్రైస్. ఇవి ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. మినిమం ఆర్డర్ వచ్చేటప్పటికి twenty pieces, minimum order twenty pieces. Five pieces అలా తీసుకుంటే త్రీ సిక్స్టీ త్రీ సెవెంటీ అలా పడుతుంది. టెన్ పీసెస్ కాంబో సెట్ తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఇది నచ్చారు, ఇదే ఐటమ్ కావాలి అట్లా కుదరదు. టెన్ పీసెస్ అనేది సెట్స్ మా దగ్గర ఉంటాయి. ఇదిగోండి టెన్ పీసెస్ సెట్ అనేది తీసుకోవాల్సిందే. పర్టికులర్ ఇది మాత్రం కన్ఫర్మ్ మెన్షన్డ్. మీరు ఫిఫ్టీ కావాలి, ఫైవ్ బండల్స్ వేస్తాము ర్యాండమ్ గా. వితౌట్ డిజిటల్ ఒక్క శారీ వచ్చినా సరే మాకు చెప్పండి. మిస్ప్రింట్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా చెప్పండి. డిజిటల్ Prints వస్తాయి.
Okay.
All type of variety, chikankari work, georgette. ఇది అసలు మినరల్ షిఫాన్ శారీ చూడడానికి మీకు ఎట్లా ఉంటది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో ఉన్న వర్త్ఫుల్ శారీ. అన్ని కూడా డిజిటల్ ప్రింట్ వస్తాయి. Ten pieces combo fix. Saris దాకా చూపిస్తాం కదా, ఒకసారి మన lehengas అనేది ఎట్లా ఉంటాయి అనేది ఐటమ్ అనేది చూపిస్తాను. అంటే lehengas అంటే లంగా ఓణి జాకెట్ ఉంటుందా అంటే అలాంటిది ఏమి ఉండవు మేడం. ఇది ఓన్లీ లంగా స్టిచ్డ్
Semi stitched lehengas.
అంతే. అంటే స్టిచ్డ్ అని ఎందుకన్నామంటే ఓన్లీ సైడ్ జాయింట్ వేస్తే చాలు, మీకు లెహంగా అనేది రెడీ.
అవును,
లోపల లైనింగ్ క్లాత్ తో కింద can can తో రెడీ అయిపోయి ఉంటది. జస్ట్ అంతే. ఇది అంతే, ఒక మంచి ఛాన్స్ రేటు నాకు వచ్చింది. ఛాన్స్ రేట్ అనేది క్లయింటేస్కే ఇస్తున్నా. Two fifty,
only bottom parts.
only two fifty, only lehenga stitched lehenga two fifty.
అంటే మనకి ఆ జాకెట్ రాదు, ప్లస్ దుపట్టా రాదు, ఓన్లీ బాటమ్ పార్ట్ అండి.
ఓణీ జాకెట్ అనేది రాదు, రాదు, దుప్పటా రాదు, ఓన్లీ.
టూ ఫిఫ్టీ.
ఎందుకని ఇప్పుడు ఇలా పెట్టారు అని అంటే కొంతమందికి నెట్ వస్తుంది, కొంతమందికి జార్జెట్ వస్తుంది దుప్పటా, అది నచ్చట్లా.
అవును అవును.
ఇలా ఉంది ఈ టూ ఫిఫ్టీ రూపీస్. క్లయింటేజ్ కావాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దుప్పటా పెట్టుకుంటారు, లేదంటే టూ హండ్రెడ్ రూపీస్ దుప్పటా పెట్టుకుంటారు. మనం ఆల్రెడీ మనకు వచ్చింది కాబట్టి లాట్ మనకే ఇస్తున్నాము. ఇది ఫార్టీ టూ సైజ్ వచ్చింది, ఇది థర్టీ సిక్స్ సైజ్ వచ్చింది.
ఓకే, పెద్దవాళ్ళ సైజు.
ఓన్లీ ఈ డిజైన్స్ వరకునే ఉన్నాయి, నా దగ్గర ఇంకా లేవు. కలర్కి వచ్చి టెన్ టెన్ పీసెస్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫార్టీ టూ తీసుకున్న వాళ్ళు థర్టీ సిక్స్ కూడా తీసుకోవాలన్నా అంటే ఇప్పుడు ఫార్టీ టూ వచ్చి ఒక టూ పీసెస్ తీసుకున్నారు, ఈ టూ చాలు, ఓకే. థర్టీ సిక్స్ కూడా టూ తీసుకోవాలన్నా. ఈ పీస్ లో కావాలి అని అంటే ఒక కలర్ కి నా దగ్గర ట్వంటీ ట్వంటీ పీసెస్ ఉన్నాయి.
ఏదైనా సరే ప్రతిదీ కూడా మీకు can can తో నీట్ గా రెడీ ఉంది. అసలు కింద కూడా మీరు డిజైన్ గమనించారో లేదో, ఇది మంచి ఫ్యాన్సీ డిజైన్, కిందంతా హంసల బార్డర్.
అవును, అసలు ఈ ప్రైస్ అంటే ఎవరు నమ్మరండి.
ఒకసారి చూడండి. ఏమండి మీటర్ టూ ఫిఫ్టీ అండి, మీటర్ టూ ఫిఫ్టీ వేసుకున్నా సరే.
గ్యారా కూడా పెద్ద గ్యారా వచ్చింది. అవును,
ఎందుకని ఇలా చెప్తున్నాము అని అంటే మా దగ్గర ఎన్ని వంద రకాల ప్రోడక్ట్లు ఉన్నాయి, వీడియోలో ఎన్నని చూపించగలం. హోల్సేల్లో మాత్రం ఒక్కసారి వన్స్ స్టెప్ ఇన్ అయ్యారంటే కస్టమర్ నైన్టీ నైన్ చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. నెక్స్ట్ ఐటమ్ అండి, కిందసారి ఫ్లోరా అనే ఐటమ్ ఎట్లా పెట్టామో అట్లనే ఇది మీకు అర్థం కావాలని చెప్పేసి నేను కవర్స్ తీసి పెట్టాను. షెడ్యూల్డ్ ఆఫ్ ఐటమ్ ఇది కూడా చూపిస్తాను. క్లయింట్ మాత్రం కన్ఫామ్ గా మస్ట్ అండ్ should neat గా వినండి. ఓకే, ఇవి జామ్దాని మల్ కాటన్స్ అంటారు. జామ్దాని మల్ కాటన్స్ లో ఫ్యాబ్రిక్ మాత్రం ఐటమ్ మాత్రం మొత్తం ప్యూరే. ఇది ఎట్లా ఉంటది ఐటమ్, ఓకే చూపిస్తా. ఇప్పుడు మీకు టెన్ చూపించా, ఇక్కడ నా దగ్గర థర్టీ పీసెస్ ఉన్నాయి. థర్టీ పీసెస్ థర్టీ పీసెస్ కొన్నా సరే only single single varieties. Item మాత్రం ఎక్సలెంట్. అసలు మీకు ఇంత రేటుకి ఈ ఐటమ్ పాసిబుల్ అన్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మీకు ఇదిగోండి జామ్దాని ప్రింట్ అని అంటారు. మంచి మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ మొత్తం.
మీకు బ్లౌజ్ కూడా మంచి మీకు హెవీగానే ఉంటుంది. ఇవి డ్యామేజెస్ రావు ఎక్కడైనా కానీ, మైల్డ్ మాత్రం మిస్ప్రింట్ అనేది మాత్రం మస్ట్ అండ్ should రావచ్చు, రాకపోవచ్చు. టెన్ పీసెస్ అనేది కాంబో సెట్ అనేది మాత్రం తీసుకోవాల్సిందే. మీకు ఐటెంలో మాత్రం ఇదిగోండి, ఇప్పుడు నేను వేస్తున్న మొత్తం టెన్ పీసెస్ సెట్స్ ఒకసారి చూడండి. దీంట్లో సెలెక్షన్ ఉండదు. Ten pieces set three seventy, three seven zero. ఇదిగోండి, ఇప్పుడు మీకు టెన్ ఒకటి చూపించాను, ఒక టెన్ కవర్లో చూపించాను, ఇంకొక టెన్ మళ్ళీ దీనిపైన ఇంకొకటి విడిగా వేస్తున్నా చూడండి. ఇప్పుడు తీశారు, ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇవ్వండి సార్, వద్దు మేడం, అట్లా డిస్కషన్ అలా ఇవ్వద్దు.
అందులో ఒకటి అందులో ఒకటి అలా లేదు.
ఇది టెన్ పీసెస్ సెట్ ఒక క్లయింట్ తీసుకెళ్లారు, ఇప్పుడు ఇదే ఉంది, కస్టమర్ తీసుకెళ్తారు, ఇది సిక్స్ ఫిఫ్టీ అమ్ముతారు. ఇప్పుడు ఇది ఉంది ఫైవ్ ఫిఫ్టీ పెట్టుకోవచ్చు. జామ్దాని ఉంది సిక్స్ హండ్రెడ్ పెట్టుకోవచ్చు. ఇది అసలు ఒక ఫైనెస్ట్ గద్వాల్ శారీ ఎట్లా ఉంది అట్లా ఉంది. మీరు ఏ రేట్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఇచ్చే త్రీ సెవెంటీకి మీకు దగ్గర లాస్ట్ మిగిలిన శారీ అయినా చక్కగా ఫైవ్ హండ్రెడ్ అంటే అలా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇది టెన్ పీసెస్ సెట్ అనేది కామన్, దీంట్లో చేంజ్ ఏమి ఉండదు. ఈ త్రీ సెవెంటీ అనేది రేట్ అనేది ఫిక్స్. మీకు ప్రోడక్ట్ బేల్గా అంటే ఒక హండ్రెడ్ శారీస్ నా ముందు సీల్ బేల్ కావాలి, ఓకే తెప్పిస్తాము. మరి మీరు టెన్ తీసుకున్న వాళ్ళకి అలా ఇస్తున్నారు అని అంటే ఓకే, ఇంకొక వేరియేషన్ ఇంకో ట్వంటీ కూడా ఇవ్వగలను బేల్గా మీరు హండ్రెడ్ పీసెస్ తీసుకుంటే కనుక. అంత జెన్యూనిటీ. మీరు తీసుకునే ప్రోడక్ట్ క్వాంటిటీని బట్టి డిపెండింగ్ ఆఫ్ రేట్ అనేది ఉంటుంది.
నేను త్రీ పీసెస్ తీసుకున్నా మీరు వీడియోలో మెన్షన్ చేశారు, అది కుదరదు. హోల్సేల్ అనేటప్పటికి జెన్యున్ గా హోల్సేల్నే వెళ్ళాలి. రిటైలర్కి రిటైలర్కి మనము నష్టం కాకుండా హోల్సేల్కి నష్టం కాకుండా మ్యూచువల్గా నేను అండర్స్టాండింగ్గా నేను మీకు చెప్తున్నాను. ఈ రేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా చెప్తున్నా, ఎవరు అయితే ఆ రేట్కి ఇవ్వలేరు. కానీ ఇవి మాత్రం డ్యామేజెస్ రావు, కానీ ఎక్కడైనా మైల్డ్ మిస్ప్రింట్ అనేది చెప్తున్నాను.
మిస్ప్రింట్.
ఇదే ఐటమ్ సిఎల్ కావాలన్నా కూడా ఉంది, కానీ ఇవేంటి మైల్డ్ మిస్ప్రింట్. మీకు ఎక్కడ ఒక ఐటమ్ కూడా ఒక పీస్ కూడా చూపిస్తాను. ప్రొడక్ట్ అసలు ఎంత జెన్యూనిటీ అనేది ఉండిద్ది అనేది మీకు ఎక్స్పోజ్ అవుతున్నా. జామ్దాని మల్ కాటన్స్ ఓన్లీ, ఇవన్నీ ప్రొడక్ట్ అంతా కలకత్తా ఐటమ్, మన రెగ్యులర్ ప్రొడక్ట్ కాదు, సూరత్ లో దొరికే ప్రొడక్ట్ అయితే కాదు. ఇదిగోండి బ్లౌజ్ కి శారీ ఎంత ఫైనెస్ట్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఐటమ్ చాలా క్లయింట్స్ ఈ కోటాస్ లో చాలా మంచి ఫ్యాబ్రిక్ కావాలండి, ఇక్కడ దొరుకుతుంది అని అంటున్నారు. ఒకసారి ఫ్యాబ్రిక్ ఒకసారి చూడండి. ఇది కోటా మీద పైతిని బార్డర్, కింద బార్డర్ కూడా మీరు గమనించవచ్చు. మనకి ప్యూర్ పట్టులో వస్తుంది చూసారా పైతిని బార్డర్. అలాగా పళ్ళులో కూడా మంచిగా చిట్ పళ్ళు, టజల్స్ తో బ్లౌజ్, ఇంకా శారీ అంతా మంచి ఫ్లోరల్ ప్రింట్. ఈ పైతిని బార్డర్ కూడా రెండు వైపులా ఉంటది. ఒకసారి పైతిని బార్డర్ చూపించారు కదా, ఓకే. మీకు అట్లానే పైతిని బార్డర్ లాగానే ఇది ఒకటి రెండు వైపులా కూడా మీకు ఒక వైపు ఏమో ఫోర్ ఇంచెస్ బార్డర్, ఇంకో వైపు ఏమో టూ ఇంచెస్ బార్డర్. ప్రింట్స్ కూడా అన్ని మంచి కాస్ట్లీ ప్రింట్.
బాగున్నాయి.
ప్రతి ఒక్కటి కూడా మీకు ఇలా లైన్స్ చిట్ పళ్ళు, జరీతో వీవింగ్ పళ్ళు, not print పళ్ళు, అదొకటి గమనించుకోండి. ప్రొడక్ట్ మాత్రం చాలా బాగుంటది, నో డ్యామేజ్, నో మిస్ప్రింట్. ఇవి వచ్చి ఫైవ్ నైన్టీ. ఇందులో చూపించిన ఏదైనా సరే కోటా వీవింగ్ బూటా అవ్వచ్చు, కోటా మామూలు అవ్వచ్చు, డిజైన్స్ అన్ని వేయడానికి నాకు కుదరట్లేదు. కానీ మీకు ఐటమ్ అయితే దీంట్లో ప్రోడక్ట్ అయితే అంత ఎక్కువ కాదు, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఇవి కానీ ఏమి ఉండదు. వీడియో మాత్రం కన్ఫర్మ్ వినండి. మిస్టేక్ అంటే మిస్టేక్, ఎస్ఎస్డి మిస్ప్రింట్ అని చెప్తున్నాను, మళ్ళీ చెప్పలేదు అని అనుకుంటారేమని చెప్తున్నాను. వీడియో కంప్లీట్ గా విని ప్రశాంతంగా చెప్పండి. సడన్ గా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టినాక మీరు మీరు చెప్పలేదు అని అంటే మీరు డిస్టర్బ్ అవ్వకూడదు, మేము డిస్టర్బ్ అవ్వకూడదు. సేల్లో ఏంటనంటే ఒక ఫైవ్ థౌసండ్ తక్కువ అమ్మచ్చు, కానీ వితౌట్ జెన్యూనిటీతో వితౌట్ ఎనీ ట్రస్ట్తో చేయలేము. అందుకనే నేను ఎక్స్పోజ్ చెప్తూ ఉన్నాను. కస్టమర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా విని ఆర్డర్ పెట్టుకోండి. Five ninety wholesale price. Item ఏదో లూజ్గా ఉంది ఇలాగ ఇస్తారా? కాదు, ఇది మంచిగా కవర్ ప్యాకింగ్ బాక్స్ ప్యాక్ తో ఇస్తాను. బాక్స్ అనేది ఎట్లా వస్తుంది కూడా చెప్తాను. ఇది డిజైన్ ఇప్పుడు ఇది ఉంది, ఇలాగే కవర్ లో ఉంది, చీర అర్థం కాదు కదా, ఇంత మంచి ప్యాకింగ్ ఇస్తాను, ఓకేనా? లూజ్ లో అలాగ రాదు ఈ ఐటమ్. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ నాకు తెలిసి ఆల్రెడీ ఇప్పుడు అమ్ముతున్నారు క్లయింట్స్, మనం కొంచెం విసుగు వచ్చేంత వరకు అమ్మాము, కానీ ఇంకా ఇంకొక పొంగల్ వరకు కూడా ఇది బాగా నడుస్తుంది. ఆ ఇది వచ్చేటప్పటికి అబ్రివేషన్ ఆఫ్ క్లయింటర్స్ వెండర్స్ దగ్గర నుంచి పీవీ కాటన్ అంటారు, మన దగ్గర నుంచి అయితే మహేశ్వరి కాటన్ అంటారు. ఇది ఫ్యాబ్రిక్ అనేది ఒక క్రేప్ శారీ ఎట్లా ఉంటది అలా ఉంటుంది. అందరూ చందేరి మీద కూడా వస్తే చెప్తున్నారేమో, నేనైతే కనుక ఒరిజినల్ మహేశ్వరి కాటనే చెప్తున్నా. ఫ్యాబ్రిక్ మీరు మంచి క్రేప్ శారీ ఎట్లా ఫీల్ ఉంటుంది అలాంటి ఫీల్ ఉంటుంది. ప్రతి ఐటెంలో సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది, నీట్ గా కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు నేను ఓన్లీ మీకు డిజైన్స్ అర్థం కావాలని ఓపెన్ చేశానండి, అంతేగాని మీకు దీంట్లో ఏమి ఇలా ఉండిద్ది అనుకోవద్దు. ఇవి మిస్ప్రింట్స్ రావు, డ్యామేజెస్ రావు, ఓన్లీ ఫ్రెష్ మంచిగా కవర్ ప్యాకింగ్ వస్తుంది. మన బండిల్ ఒకటి తీసుకుందాం. మీకు మిస్ప్రింట్స్ రావు, డ్యామేజెస్ రావు, ఏమి రావు. ఇవి one two three four five four to five designs sets తీసుకునే వాళ్ళకి త్రీ నైంటీ, సింగిల్ డిజైన్ తీసుకునే వాళ్ళకి ఫోర్ టెన్ సింగిల్ డిజైన్. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనకి మంచిగా సెట్ అనేది ఇట్లా వస్తుంది. ఏది ఇందాక మీకు చూపించడానికి డిజైన్ అర్థం కావాలని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను. ఫోర్ డిజైన్స్ అలాగా అంటే మినిమం మినిమం ఐటమ్ వచ్చి మీకు ఒక twenty five to thirty pieces దాకా తీసుకుంటే కనుక త్రీ నైంటీ వేస్తాను. మీరు సింగిల్ డిజైన్స్ చాలు అని అనుకుంటే మాత్రం ఫోర్ టెన్ వస్తుంది. ఐటమ్ మాత్రం no damage, no misprint, only fresh product మాత్రం. ఇది కూడా మీరు పార్సిల్ గా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొంచెం నేను రేట్ అనేది వేరియేషన్ అనేది ఇవ్వగలను మీకు. ఐటెంలో దీంట్లో డిజైన్స్ ఇప్పుడు నేను ఫైవ్ డిజైన్స్ చూపించాను, ఇంకా డిజైన్స్ కావాలి ఇంకొక two three designs add on అవుతాయి. ప్రెసెంట్ అయితే కొంచెం ట్రెండీ అయితే మాత్రం ఈ డిజైన్స్ నడుస్తున్నాయి. ఇదిగో ఏదైనా సరే నో డ్యామేజ్, నో మిస్ప్రింట్, మీకు కలర్ చార్ట్ మీకు అన్ని కూడా మోస్ట్లీ అన్ని మన క్లయింటేజ్ కి పోయేట్టుగానే అన్ని డార్క్ కలర్ చార్ట్. కొంతమంది క్లయింటేజ్ ఇలా సన్న డిజైన్ కాదు, కొంచెం ప్లెయిన్ మీద బార్డర్స్ కూడా అడుగుతున్నారు. ఓకే, ఆ క్లయింటేజ్ కి కూడా ప్లెయిన్ మీద బార్డర్స్ కావాలన్న వాళ్ళకి కూడా దీన్ని గాలా బార్డర్ అంటారు.
ఓన్లీ ప్లెయిన్ పళ్ళు హైలైట్ ఇందులో.
అంతే, పల్లో హైలైట్ గా ఉంటుంది. ఇది కొంచెం కొంచెం అఫీషియల్ గా ఉంటుంది. మన వాళ్ళే కొంచెం ఇక్కడ వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి డిజైన్ తీస్తున్నారు. కొంచెం తమిళనాడు క్లయింటేజ్ ఇట్లా ఆర్డర్ వచ్చిందంటే ఇట్లాగే ఉంటుంది. ఇది మాత్రం ఐటమ్ అయితే అసలు చెప్పే పని లేదు మీకు. నో డ్యామేజ్, నో మిస్ప్రింట్, మంచిగా కవర్ ప్యాకింగ్. ఈ వీడియోలో నాకు తెలిసి హైయెస్ట్ ఆర్డర్ దీని మీద రిక్వైర్మెంట్ అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ప్రోడక్ట్ కూడా మీకు చాలా తక్కువ రేటే ఇస్తున్నాను. ఈవెన్ చాలా less margin, two to three percent margin తో నేను ఎక్స్పెక్టేషన్ చేసుకునే చేస్తున్నాను. Four ten three ninety combo sets only two. Next item అండి, ఇది మంచి tissue crush.
Tissue crush.
Tissue crush కొంచెం ప్యూర్ ఐటమ్. ఇది మనం డైరెక్ట్ గా మీకు ఫ్రెష్ కాస్ట్ లో కావాలి అని అంటే మీరు కూడా ఊహించలేరు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ నే ఉంది. ఇది మనము హోల్సేల్ కస్టమర్లకి మనం ఇస్తున్న కాస్ట్ ఎయిట్ ఫార్టీ.
మంచిగా ప్యూర్ ఐటమ్ బ్లౌజ్. మీకు ఈ ఐటమ్ కూడా ఆ ఇది ఎందుకు అంత కాస్ట్ ఉండిద్ది అని అనే దానికి కూడా మీకు అబ్జర్వేషన్ చెప్తాను. మరి దీని మీద డిజిటల్ ప్రింట్ శారీ ఒకటి ఉంది చూడు, యాక్చువల్ అది కూడా చూపిస్తాను. ఎందుకు బ్రో ఇది ఇంత కాస్ట్ ఉంది జనరల్ గానే అనిపిస్తుందిగా అని అంటారు. ఓకే, నేను అది కూడా కంపారిజన్ చూపిస్తా. ఈ four to five colour set ఇది ఇట్లా ఉంటుంది. పల్లో జాకెట్ ఎట్లా వచ్చిందో ఒక టూ శారీస్ చూపించాను కదా. ఇదిగోండి మంచిగా పల్లో, బ్లౌజ్ వచ్చేటప్పటికి వీవింగ్ బుటా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది ఒరిజినల్ గా ఫ్రెష్ వెండర్ అప్పుడు తయారు చేసినప్పుడు ఇది. ఇప్పుడు దీని కాస్ట్ మీరు నా దగ్గర తీసుకోవాలన్నా సరే, హోల్సేల్ లో తీసుకోవాలన్నా కూడా one two nine zero, one two nine zero ఈ దీని కాస్ట్.
One two nine zero.
ఇది అప్డేట్ వితౌట్ ప్రింట్ మనం శారీ దాలుగా మనం రిలీజ్ చేస్తున్నాము. ఎయిట్ చిల్లర్లో మనం అమ్ముతున్నాము అని అంటే క్లయింటేస్ కి కూడా చక్కగా వాళ్ళు, నేను ఈ రేట్ అమ్మాను కదా, ట్వెల్వ్ చిల్లర్లో అయినా వాళ్ళు చక్కగా అమ్ముకోవచ్చు. ఇవి కూడా ఎక్కువ కూడా లేవు, నా దగ్గర ఒక ఫార్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు చూసిన దానికన్నా సరే ఈ ఐటమ్ వేర్ చేస్తే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎందుకంటే మల్టీ షిబోరి మీద ఈ ప్యాటర్న్ కట్టుకున్నప్పుడు చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు టేస్ట్ ఆఫ్ ఐటమ్ చాలా సోబర్గా ఉంటది. మీరు చూసినంత ఈజీగా ఏమి ఉండదు. కొన్ని ఫోన్కి ఎలివేట్ అవ్వకపోవచ్చు, కానీ లైవ్ లుక్ కస్టమర్ క్లయింటేజ్ తీసుకున్నప్పుడు అయితే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. ఐటమ్ అండి, చాలా మంది ఈ సాఫ్టీ పట్టు, కాటన్ డిజిటల్స్ అందరూ అమ్మి అమ్మి ఉన్నారు. ఇంకా దాంట్లో ఏదైనా న్యూ ఐటమ్ లేదా అని అన్నారు. ఓకే రైట్, నేను తీసుకొచ్చాను. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి. ఇది మీకు దీన్ని విస్కోస్ డోలా అంటారు. విస్కోస్ ఎందుకని జెరీ ఆఫ్ శారీ వచ్చి విస్కోస్ ఉంటుంది, దీన్ని విస్కోస్ డోలా అంటారు. కంప్లీట్ ప్యాటర్న్ అంతా డిజిటల్ ప్రింట్. మంచిగా మీకు పల్లో చూడండి, ఐటమ్ చూడండి, నో డ్యామేజ్ నో మిస్ప్రింట్స్ అండి. మీకు మిస్ప్రింట్స్ కానీ ఏదైనా ప్రొడక్ట్ ఉంటే నేను మెన్షన్ చేస్తున్నాను. ఊరికే టప్పని స్క్రీన్ షాట్ తీసి మీరు ఫ్రెష్ అన్నారుగా కాదు, నేను దీంట్లో ఎస్ఎస్టీ మిస్ప్రింట్స్ టూ ఐటమ్స్ పెట్టాను, మీరు కంప్లీట్గా అబ్జర్వ్ చేయండి. దీని ప్యాటర్న్ కూడా మీకు బ్లౌజ్ కూడా ఇదిగో చక్కగా, ఇది శారీ కూడా వేర్ చేస్తే ఎట్లా ఉండిద్ది, ఇదిగోండి మంచి క్లాసీ లుక్ ఉంటుంది. అంటే ఫ్రిల్స్ నిలబడుతున్నాయో లేదో స్ట్రైట్నెస్ చూపించడానికి నేను వేర్ చేసి పెట్టించాను. ఎందుకంటే కట్టుకున్నప్పుడు ఇది బుట్టలాగా వస్తుందా కస్టమర్ క్లయింట్ డౌట్ ఉంటుంది, అందుకని చెప్పి దీన్ని మంచిగా ప్యాకింగ్ కూడా ఒకసారి చూడండి. మంచిగా పౌచ్ బ్యాగ్, కస్టమర్ కూడా మంచిగా పౌచ్ బ్యాగ్, ఏ ఐటమ్ అయినా సరే కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్. మీకు ఐటమ్ కూడా డిజిటల్ ప్రింట్ ఎందుకు చెప్తున్నాను, మిల్ ప్రింట్ అనేటప్పటికి మీకు చాలా రేట్ తక్కువ ఉండిద్ది. ఈ డిజిటల్ ప్రింట్ మనము థౌజండ్ ప్లస్ లో ఆల్రెడీ క్లయింటేజ్ అమ్మున్నారండి. మనం కొనేటప్పుడు లాట్ కొంటాం కదా, వాళ్ళ దగ్గర నుంచి కొంచెం బల్క్ కొనటం వల్లనే మనకి ఆ rate variation comparison to other. ఎందుకనంటే ఒక మాల్ కానీ ఎనీ అదర్ వెండర్ అయినా మన దగ్గర కంటే మీరు ఎందుకు పాసిబుల్ గా రేట్ చెప్తున్నారు, నిజంగా ఎలా ఇవ్వగలరు అని అంటే for the purchase of bulk దాని మీదనే ఉంటది. ఇప్పుడు మీరు టూ శారీస్ కొన్న రేటు, ట్వంటీ శారీస్ కొన్న రేటు, ఇరవై కొంటున్నాం కదా రేట్ చూడరా అంటే నేను రెండు వందలు కొంటున్నాను. సో అందుకని నాకు అక్కడ వెండర్ నుంచి నేను రేట్ మాట్లాడుకుంటాను, కొంచెం ప్రోడక్ట్ లో మాత్రం చూడండి నేను పర్సన్ నాకు కావాలి అని. అందుకే నేనైనా ఈ రేట్ మీకు చెప్పగలుగుతున్నాను. ఈవెన్ ఈ ఫైవ్ నైన్టీకి మాత్రం డ్యామ్ షూర్ ఏ కస్టమర్ మాత్రం మీకు అయితే చెప్పలేరు, ఆ రేట్ ఇవ్వలేరు.
అంటే ఇంకా వన్ ఆఫ్ the ఇప్పుడు దాకా అన్ని మీడియం రేంజెస్ చూపిస్తున్నారు కదా, కాస్ట్లీ ఐటమ్స్ కూడా మీ దగ్గర ఉంటాయా అనే క్లయింటేజ్కి చెప్తున్నాను. ప్రోడక్ట్ నా దగ్గర అంత బల్క్ ఏం లేదు. మా అయితే ఒక మోస్ట్లీ ఒక sixty six zero sixty pieces available ఉన్నాయి. మీరు ప్రోడక్ట్లో ఇవి ఎంత ఫైన్గా ఉంటుందో, దీని రేట్ మాత్రం నేను ఎక్స్పోజ్ చేయను ప్లీజ్. ఎందుకనంటే మా క్లయింటేజ్ అందరూ ఉన్నారు, వాళ్ళకి బిజినెస్ డ్యామేజ్ అవ్వకూడదు. విడిగా నాకు పింగ్ చేస్తే నేను చెప్తాను. మోస్ట్లీ ఇది నాకు తెలిసి పెట్టంగానే అయిపోవచ్చు ఈ ప్రోడక్ట్. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పీసెస్ ఇవి మిక్స్, ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది రావచ్చు రాకపోవచ్చు. ప్రోడక్ట్ మాత్రం చాలా సూపర్, చాలా ఫైనెస్ట్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఇదిగోండి మంచిగా ప్లెయిన్, హ్యాండ్స్కి డిజైన్, మీకు డిజైన్ కట్ లో ఒక హాఫ్ మీటరే ప్లెయిన్ ఉంటుంది. ఒక మంచి జార్జెట్ శారీ ఎట్లా ఉంటుందో ఆ రేట్లో ఉంటుంది. ఐటెంలో మాత్రం ఎక్కువ కాదు, ప్రొడక్ట్ మరి అంత హెవీ బల్క్ లేదు, లిమిటెడ్. బట్ ఇది ఆల్రెడీ నేను దగ్గర దగ్గర త్రీ మంత్స్ నుంచి రెగ్యులర్గా అమ్ముతానే ఉన్నాను. గుడ్ ఐటమ్, రేట్ అనేది నేను విడిగా మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది కడి జార్జెట్స్లో ప్యూర్ ఐటమ్. అసలు ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్ ఒక్కసారి కొంచెం జూమ్ ఇన్ మీద చూడండి. ఇది ప్యూర్ విస్కోస్ జార్జెట్. ఇది ఇంకా ఉన్న దాంట్లో కల్లా కొంచెం నా దగ్గర ఇప్పుడు కాస్ట్లీ ఐటమ్. దీన్ని మనం హోల్సేల్ క్లయింట్స్కి మనం ఇచ్చే కాస్ట్ కూడా వన్ నైన్ డబల్ జీరో, పంతొమ్మిది వందలు. ఏంటి రెండు వందల చీర దగ్గర నుంచి పంతొమ్మిది వందల చీర వరకు చూపిస్తున్నారు అంటే ఇంకా రెండు వేల్లో కూడా ఉన్నాయి, రెండు వేల పైన కూడా ఉన్నాయి. అవి ఏంటి ఆ క్లయింటేజ్ ఆర్డర్ని బట్టి మనం తెప్పించేసి మనం డిస్పాచ్ కొట్టేస్తాము. ఎంత కూడా మీరు కడి జార్జెటే. మీకు దీంట్లో మీకు డిజైన్స్ ఇవి ఐటమ్ కావాలి అని అంటే ఇంకా నా దగ్గర బల్క్ గానే ఉంది. సింగిల్ పీస్ మాత్రం నేను నా కాస్ట్ ఇవ్వను మేడం. సింగిల్ పీస్ మీరు మెన్షన్ చేయొద్దు, అడగద్దు. ఈవెన్ మన దగ్గర ఒక టెన్ థౌసండ్ కొన్న కస్టమర్కి అయితే నేను ఆఫర్ దానికి చెప్తా. ఎందుకంటే కొన్ని కస్టమర్స్ మా దగ్గర వచ్చిన వాళ్ళు కాస్ట్లీ ఐటమ్ ఈ ఫెస్టివల్కి టూ శారీస్ తీసుకోవాలి అన్న వాళ్ళకి మనం చెప్పలేం కదా, దాని వరకు అయితే నేను ఆఫర్ ఇస్తాను. ఐటమ్ మాత్రం విస్కోస్ జార్జెట్ ప్యూర్. ఎందుకంటే బెనారసీ జార్జెట్ ఫీల్ వేరే ఉంటుంది, సూరత్ ఐటమ్ జార్జెట్ ఫీల్ వేరే ఉంటుంది. ప్రొడక్ట్లో మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ మీకు బార్డర్ కూడా ఫుల్ ఫినిష్ అయిపోయి ఉంటుంది. మీరు ఆ ఫినిషింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఆ డిజైన్ కూడా అంతా కూడా మీనాకరీ. మీరు ఈ డిజైన్స్ కూడా మీనాకరీ. ఇవన్నీ టూ ఫైవ్ నుంచి త్రీ ఫైవ్ వరకు ఉండే ఐటమ్. నేను దీని రేట్ వరకు అయితే కనుక వన్ నైన్ డబల్ జీరోకే మీకు ఇస్తాను.